Kreesthu Vijayam అనే మన ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరిప్పుడే ఈ మన Kreesthu vijayam ఛానల్లోకి ఎంటర్ అయ్యారా? మీరు క్రొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన ఈ Kreesthu vijayam అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. ఈ ఛానల్ kreesthu పక్షంగా శాంతియుత పోరాటాలు చేసే ఛానల్. ఈ మన ఛానల్లో సాక్ష్యాలు కూడా వస్తాయండి, అనేక వార్తా విశేషాలు వస్తాయండి. ఆత్మీయంగా మిమ్మల్ని బలపరిచే Church సందేశాలు కూడా మీకు అందిస్తున్నాం. సర్వలోక జగద్రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువుల వారి పేరిట ఈ ఉదయకాలపు శుభాలు, ఆశీస్సులు మెండుగా మీకు కలుగునుగాక. పరిశుద్ధాత్మ తండ్రి ఈ దినమంతా మనందరినీ ఆయన రెక్కల కింద భద్రపరిచి దీర్ఘాయుష్నిచ్చి ఆత్మలో మనలను బలపరచునుగాక. ఆమెన్. ఆమెన్ అని నాతో చెప్పారా? ఎక్కడైనా ఎప్పుడైనా ఆమెన్ అన్న మాట విన్నప్పుడు ఖచ్చితంగా మీరు కూడా తప్పకుండా ఆమెన్ అని చెప్పడం నేర్చుకోండి. ఇకపోతే ఈ వీడియో తమ్మనైల్ చూశారు, టైటిల్ చూశారు. అయితే ఒకటి రెండు విషయాలు ముందుగా నేను మీతో ప్రస్తావించాల్సి ఉంది గనక అదనంగా ఈ మాటలు కూడా ఈ పోస్టుకు చేర్చడం జరుగుతుంది. రాత్రి 7:30 గంటలకి ఇదే అంశాల మీద లైవ్ ప్రోగ్రాం చేయటం జరిగిందండి. మీలో కొంతమంది వీక్షించారు, చాలా సంతోషం. సుమారుగా ఒక గంటన్నర లైవ్ ప్రోగ్రాం జరిగింది. దానిలో మతోన్మాదుల యొక్క గుట్టు రట్టు చేయటం జరిగింది. అవి వినని వారి కోసం మరొకసారి నేను క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒకటి, ప్రసన్న కుమార్ అనేటువంటి వ్యక్తి, పెద్దిరెడ్డి ప్రసన్న కుమార్, ఇంటి పేరు పెద్దిరెడ్డి. ఈ ప్రసన్న కుమార్ అనేటువంటి వ్యక్తి ఒక భయంకరమైన మతోన్మాది అని ఆధారాలతో సహా లైవ్లో చూపించి మాట్లాడటం జరిగింది. అట్లాగే కేడిఆర్ ఛానల్తో ఇతను కనెక్ట్ అయి ఉంటాడు. హిందుత్వ భావాజాలంతో ఉంటే తప్పు కదండోయ్, మతోన్మాదపు హిందుత్వ భావాజాలంతో నిండి ఉండే ఒక వ్యక్తి అని ఇతని గురించి మీకు ఇంట్రడ్యూస్ చేశాను, ఆధారాలు చూపించాను. వీలైతే ఈ వీడియోలో కూడా ఇతను ఎవరో ఏంటో, ఏ మతోన్మాదులతో కలిసి ఉంటాడో, మతోన్మాదపు ఛానల్స్లో ఇతను పనిచేస్తాడో మీకు వీలైతే ఈ వీడియోలో కూడా చిన్న క్లిప్ మీకు చూపించే ప్రయత్నం చేస్తా.
ఆ విషయం ఏంటంటే, ఒకసారి ఇది చూడండి. చర్చిలపై సర్కారు కన్ను. అసలు ఈ పదం ఎందుకు వాడవలసి వచ్చింది? ఏ చర్చిలపై సర్కారు కన్ను వేసింది? దీని వెనుకున్నటువంటి ఏంటి?
గత 2 రోజులుగా అన్ని వాట్సాప్ గ్రూపుల్లో, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న విషయం ఏంటో తెలుసు కదా. అక్రమ చర్చిలు ఎన్ని ఉన్నాయో అన్నిటి మీద కూడా చట్టపరమైన చర్య తీసుకోవాల్సిందిగా పంచాయతీరాజ్ శాఖ వారు ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రంలో ఉన్నటువంటి 26 జిల్లాలకి సంబంధించిన అన్ని పంచాయతీలకి పంపించినటువంటి లెటర్ ఇది. ఎంత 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 ప్రభావవంతమైన పనో మీరు ఒకసారి అర్థం చేసుకోండి. మన స్వతంత్రం వచ్చిన తర్వాత బ్రిటిష్ వారు పరిపాలించి మనల్ని వదిలి వెళ్ళిన తర్వాత, వాళ్ళని తరిమి కొట్టేలా చేసిన తర్వాత ఇంత పెద్ద విషయం జరిగిందా? అసలు ఏం జరిగింది? దీనికి గల కారణం ఏమిటి? ఈ చేసిన వ్యక్తి ఎవరో ప్రసన్న కుమార్. అసలు ఇంత పెద్ద విషయం చేసినటువంటి, ఇంత పెద్ద పోరాటం చేసినటువంటి వ్యక్తి గత 5 సంవత్సరాలుగా తన జీవితాన్ని పణంగా పెట్టి పోరాడి సమాచారాన్ని సేకరించి ఈరోజు ఇంత పెద్ద ఆదేశాలు జారీ చేసేలాగా దేశవ్యాప్తమైన సంచలనం రేపెత్తించినటువంటి వ్యక్తి ఎవరో తెలుసా? ప్రసన్న కుమార్. ఈ ప్రసన్న కుమార్ అనే వ్యక్తి ఎవరో తెలుసా? స్వయాన నా స్నేహితుడు.
అట్లాగే ఈ యొక్క ఆర్టీఐ అన్నది ఇతను పాలకొల్లుకు చెందినవాడు, తెనాలి ప్రాంతంలో, మంగళగిరి ప్రాంతంలో ఇతనికి పనేంటి? ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా ఎంక్వైరీ చేయాలి, మాకు రిపోర్ట్ కావాలి, పాస్టర్లు మరి నిజమేనా, వారి కులం ఏంటి, అట్లాగే వాళ్ళ సబ్ క్యాస్ట్ ఏంటి, ఇట్లాగున పనికిమాలిన ప్రశ్నలు అడిగినట్లుగా మీకు ఆ ప్రూఫ్ కూడా చూపించానండి. ప్రభుత్వానికి అతను ఏమి అప్లై చేశాడో ఆ అప్లికేషన్ కూడా మీకు లైవ్లో చూపించడం జరిగింది. కావాలంటే మళ్ళీ మీరు లైవ్కి వెళ్ళి చూడవచ్చు. Kreesthu vijayam ఛానల్లోకి వెళ్ళండి, వీడియోస్లో ఉండదు, లైవ్ అన్నటువంటి ఆప్షన్ నొక్కండి, లైవ్ అని ఉంటుంది, లైవ్ అని నొక్కండి. ఆ లైవ్ నొక్కినప్పుడు ఆ లైవ్ మనం చేసిన ప్రోగ్రామ్స్ వస్తాయి. లేకపోతే ఇతని బండారం అంతా బట్టబయలు చేసామండి. ఇతను ఒక పెద్ద మోసగాడు, ఫ్రాడ్ కనుక ఇతనిచ్చిన నంబర్ కూడా పనిచేయట్లేదు. తర్వాత ఆర్టీఐ వేసిన నెల రోజులు అయిపోయింది. అధికారులు ఎందుకు ఇంట్రెస్ట్గా అయిపోయిన దానికి, అయిపోయిన పెళ్లికి మేళం మోగిస్తున్నారో నాకు అర్థం కాలేదు. వాస్తవానికి ఆర్టీఐ కడితే నెల రోజుల్లోపే దానికి రిప్లై ఇచ్చేసేయాలి, లేదా ఇన్వాల్యూడ్ అయిపోద్ది. అయినా సరే అధికారులు దాన్ని కొనసాగిస్తున్నారు. ఇది తప్పు అంటూ మాట్లాడటం జరిగింది. అట్లాగే అసలు ఆర్టీఐ అన్నది ప్రైవేటు సంస్థల మీదకు వర్తించదు, ప్రైవేటు వ్యక్తులకు కానీ సంస్థలకు కానీ వర్తించదు. ఈ విషయం కూడా బయట పెట్టడం జరిగింది. హైకోర్టు లాయర్ల నుండి సలహా తీసుకున్నాం, ఆ విషయాలు కూడా మాట్లాడటం జరిగింది. కేవలం ప్రభుత్వ సమాచారాన్ని పౌరులకు తెలియచేసే హక్కు ఇది, సమాచార హక్కు, right, RTI, right to information.
ఈ యాక్ట్ అనేటువంటిది ప్రభుత్వంలో ఉన్నటువంటి డీటెయిల్స్ పౌరులు తెలుసుకోవటానికే కానీ ప్రైవేటు వ్యక్తుల గురించి కానీ ప్రైవేటు సంస్థల గురించి కానీ తెలుసుకునే రైట్స్ ఈ ఆర్టీఐకి లేదు. ఇది కూడా బట్టబయలు చేశాము. కనుక ఇట్లా చేస్తే వాళ్ళ మీద ఇది పర్సనల్ వైలెన్స్ కిందకు వస్తుంది, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవచ్చు. ఇంకా పైగా అతను ఇచ్చిన ఆ నంబరు ఇన్వాలిడ్, పనిచేయటం లేదు. మరి అతను ఇచ్చిన అడ్రస్ కూడా రైటో రాంగో ఎవరికి తెలియదు, ఎక్కడో పాలకొల్లు. అందువల్ల ఇవన్నీ మోసపూరితంగా ఉన్నాయి అంటూ రాత్రి మాట్లాడటం జరిగింది, ఆధారాలు చూపించడం జరిగింది, చాలా అద్భుతంగా లైవ్ చేయటం జరిగింది. అయితే ఎప్పుడో నూటికి కోటికి అన్నట్టుగా ఎప్పుడో ఒకసారి చేస్తున్నాం కనుక మీలో ఎక్కువ మంది పార్టిసిపేట్ చేయలేదు. అయితే లైవ్ అయిన తర్వాత బహుశా ఒక 4-5 వేల మంది చూసినట్టుగా ఉన్నారు. సరే, ఎనీవే చాలా సంతోషం. దాన్ని ఇంకా మీరు జాగ్రత్తగా వింటే చాలా విషయాలు దాంట్లో మాట్లాడటం జరిగింది. క్రైస్తవ సమాజానికి ఉపయోగపడే విషయాలు చాలా చెప్పాం. టోటల్గా ఏ పంచాయతీ నుండి అయినా సరే పాస్టర్ గారికి ఫోన్ వచ్చి మీ డీటెయిల్స్ చెప్పమంటే నిరాకరించండి అని ఫైనల్ చేసాం. మేము చెప్పము, ఎందుకు చెప్పాలి అని అడగండి. అర్థమైందా? కాబట్టి దీనికి మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఆర్టీఐ వేసిన వ్యక్తి ద్వారా మత కలహాలు రేగుతాయి కాబట్టి మేము చెప్పము అని తిరస్కరించండి అని నేను చెప్పడం మీకు జరిగింది. ఇకపోతే ఈ వీడియోలో ఇంపార్టెంట్గా మీకు నేను వినిపించబోయేది ఏంటంటే, తెనాలి మండలానికి సంబంధించి అతడు ఆర్టీఐ కట్టాడు కనుక ఈ తెనాలి మండలాన్ని కోట్ చేస్తూ తెనాలి ఎండిఓ గారికి అది పంపించడం జరిగింది. నాకు తెలిసి అది ఆర్టీఐ పెట్టడం జరిగింది. సో కనుక ఎండిఓ గారు లేడీ అండి, ఆవిడైతే నాకు తెలియదని చెప్పారు, మీకు అది ముందే చెప్పాను. అయితే డిప్యూటీ ఎండిఓ ఆయన ఆధ్వర్యంలో ఇది జరిగినట్టుగా ఆయన చెప్పడం జరిగింది. అధికారులు ఎందుకు ఇలాగ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు? అయిపోయిన పెళ్లికి మేళం అన్నట్టుగా ఎందుకు అయిపోయిన దాన్ని పక్కన పడేయాలి, టైం అయిపోయింది పక్కన పడేయాలి, లేదా అడ్రస్ కరెక్ట్గా ఉందా లేదా వీళ్ళు కనుక్కోవాలి, ఆ ఫోన్ పనిచేస్తుందా లేదా కనుక్కోవాలి. ఇవన్నీ పక్కన పడేసి కొంతమంది అధికారులు అత్యుత్సాహం చూపించి దీన్ని ఎలాగైనా క్రైస్తవ్యాన్ని మాపు చేయాలి అన్న విధానంలో కొంతమంది అధికారులు పనిచేస్తున్నారా అని కూడా మనం సస్పెక్ట్ చేయాల్సి వస్తుంది ఇట్లాంటివి చూసినప్పుడు. నేను ఆ అధికారిని నిలదీయడం జరిగింది. నేను ఏం మాట్లాడాను ఏంటన్నది మీకు వినిపిస్తాను. అధికారితో కనీసం ఒక 7-8 నిమిషాలు మాట్లాడాను. మీరు చేస్తున్నది తప్పు, కలెక్టర్ గారికి కూడా ఈ విషయం దృష్టికి తీసుకెళ్ళండి, మీ హయ్యర్ అథారిటీ దృష్టికి వీటిని తీసుకెళ్ళండి అంటూ నేను మాట్లాడటం జరిగింది. మీరు వినండి, ఖచ్చితంగా వినాలి. ఇవి ప్రాక్టికల్గా మనం జీవిద్దాం, ఏదో ఊహాలోకంలో తేలియాడటం కాదు. ఏదేదో వీడియోస్ మనం చూస్తూ ఉంటాం, అవన్నీ ఒక ఎత్తు అండి, ఇలాంటి వీడియోస్ ఒక ఎత్తు. లేదంటే క్రైస్తవ్యం పెను ప్రమాదానికి గురి కాబోతుంది, చాప కింద నీరులాగా కుట్రలు పన్నుతున్నారు. అసలు పాలకొల్లులో వ్యక్తికి తెనాలి మంగళగిరిలో ఉన్నటువంటి పాస్టర్స్తో ఏం పని అంటే, ఇటున్నవాడు అటేస్తాడు, అటున్నవాడు ఇటేస్తాడు. ఆర్టీఐ కట్టి అసలు కట్టడమే తప్పు.
అంటే వీళ్ళకి రూల్స్ అండ్ రెగ్యులేషన్సే తెలియవు, అధికారులకు కూడా తెలియవు ఒక్క మాటలో చెప్పాలంటే. కనుక వీటి మీద మనం గళం విప్పాలి, మాట్లాడాలి. నేనేం మాట్లాడానో ఈ వీడియోలో వినండి. ప్రభు చిత్తం అయితే మరొక సందర్భంతో మరొక లైవ్ చేద్దాం. Thank you. God bless you.
Hello
Hello,
hello,
good evening అండి.
Good evening
MDO గారితో మాట్లాడొచ్చండి?
మేడం. సెలవు అండి, సిమ్ నాకు ఇచ్చారు, నేను డిప్యూటీ ఎండిఓని.
ఓకే, రేపు మాట్లాడొచ్చండి మేడంతో?
లేదండి, మోస్ట్లీ మండే వస్తారు. ఎవరండి?
ఓకే, నేను Christian rights AP state president అండి. ఆల్రెడీ నేను మాట్లాడాను మేడంతో. అదే పంచాయతీ పరిధిలో పాస్టర్స్ డీటెయిల్స్ ఎంక్వైరీ చేయండి అని చెప్పేసి ఏదో పాస్ చేశారంట. పంచాయతీల నుండి పాస్టర్స్ అందరికి కూడా ఫోన్ calls వెళ్తున్నాయి మన తెనాలి ప్రాంతానికి సంబంధించి. దాన్ని ఆవిడతో అడిగినప్పుడు వారు ఏం చెప్పారంటే, లేదు సార్ అది మరి నేనైతే అలా ఏం చెప్పలేదు అని అన్నారు. నేను మాట్లాడతానన్నారు నిన్న. దాని వివరం మళ్ళీ తెలుసుకుందామని మళ్ళీ ఫోన్ చేశాను.
నిన్న కాదు, మొన్న మాట్లాడి ఉంటారు. నిన్న సిమ్ నా దగ్గరే ఉంది.
ఓకే సార్, మేబీ అయితే సారీ.
నేనే డిప్యూటీ ఎండిఓ. మాకు జిల్లా ఆఫీసుల నుంచి ఇన్ఫర్మేషన్ ఇమ్మని వచ్చింది.
Okay sir.
వాళ్ళు కొన్ని చోట్ల అప్లై చేశారంట.
ఓకే, నేను తెనాలి ప్రాంతానికే వాళ్ళు కావాలని కోరినట్టున్నారు.
లేదు లేదు లేదు, కాదు. Tenali constituency, Mangalagiri constituency, Pithapuram, Kuppam constituency, అట్లాంటి కొన్ని కాన్స్టిట్యున్సీలు, మినిస్టర్లు ఉన్న కాన్స్టిట్యున్సీలు ఇటువంటి ఇన్ఫర్మేషన్ అడిగామని చెప్పారు మాకు.
ఓకే సార్, ఇప్పుడు
అది వాళ్ళు ఇచ్చిన ఫార్మెట్ ఒకటి ఉందండి. ఆ ఫార్మెట్లో మిగతా కొన్ని జిల్లాలు వాళ్ళు ఇచ్చారు. ఆ ఫార్మెట్ మాకు పంపించారు. పంపించేసేసి ఇన్ఫర్మేషన్ అదిగో ఈ దీంట్లో ఇవ్వండి అండి అన్నారు. అంటే సహజంగా మన దాంట్లో గుళ్ళు కానీ, బళ్ళు కానీ, చర్చిలు కానీ, మసీదులు కానీ ఉండే డేటా మా దగ్గర ఉంటుంది సహజంగా.
అవునండి, ఆర్టీఐ ప్రకారంగా ప్రభుత్వ సంబంధమైనటువంటి సమాచారం పౌరులు సేకరించడానికి ఉంది కానీ ప్రైవేటు సంస్థల గురించినటువంటి ఇన్ఫర్మేషన్ ఏది కూడా ఇవ్వటానికి రైట్స్ లేవు కదండి ఆర్టీఐ యాక్ట్ ప్రకారం.
పంచాయతీ ప్రైవేటు సంస్థ కాదండి. ఇప్పుడు సపోజ్ మాకు ఇప్పుడు మా దగ్గర కానీ మిగతా వాళ్ళ దగ్గర కానీ ఈ చర్చిలు కానీ ఇది కానీ పంచాయతీలో ఉంటుంది కంపల్సరీ.
అవును సార్, చర్చీలైనా మసీదులైనా గుడులైనా ప్రైవేట్ ప్రాపర్టీ. సో ప్రైవేట్ ప్రాపర్టీకి సంబంధించి ఆర్టీఐ రైట్ టు ఇన్ఫర్మేషన్ అన్నటువంటి దానికి ఎలిజిబుల్ కాదు అది. ప్రభుత్వపరమైనటువంటి విషయాలు ఏదన్నా ఉంటే ప్రజలు కనుక్కోవడానికి సమాచార హక్కును మనం వినియోగించుకోవాలి ఆర్టీఐ అనేటువంటి దాన్ని. దీని మీద నేను ఆల్రెడీ హైకోర్టు లాయర్తో కూడా మాట్లాడటం జరిగింది.
ఓకే.
ఇది పూర్తిగా చట్టవిరుద్ధమైంది. రెండోది, చేసినటువంటి వ్యక్తి ఏప్రిల్ నెలలో 10వ తారీఖున తను సబ్మిట్ చేశాడు.
ఏప్రిల్ నెల అంటే ఆల్రెడీ నెల రోజులు అయిపోయింది. 30 రోజుల్లోపే అతనికి రిప్లై వెళ్ళాలి. అయినా దాన్ని ఎందుకు కొనసాగిస్తున్నారు 2 నెలలు అయిపోయినా కూడా? మరి అది ఒక రాంగ్. రెండవది ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు ఒక క్రిస్టియన్నే ఇలాగే ఆర్టీఐ వేస్తాడు, రాష్ట్రంలో మత కలహాలకు దారితీస్తాయి. మూడో విషయం ఏంటంటే, ఈ ప్రసన్నకుమార్ పెద్దిరెడ్డి అనేటువంటి వ్యక్తి ఆల్రెడీ చర్చిల మీద ఎంక్వైరీ చేయమని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తే ఒక మేబీ ఒక 2-3 వీక్స్ బ్యాక్ జరిగిందండి. ఆల్రెడీ పేపర్లో కూడా, ఈనాడు పేపర్లో కూడా వచ్చింది. వెంటనే మీరు చర్చిలు ఇన్ఫర్మేషన్ తీయండి, అధికారికంగా కట్టారా లేదని ప్రభుత్వం జీవో జారీ చేసి వెంటనే మళ్ళీ వెనక్కి తీసుకుంది. మరి మీకు మీ దృష్టిలో అది ఉందో లేదో తెలియదు.
లేదు, ఐడియా లేదు. మీ దగ్గర కాపీ ఉంటే పెట్టండి.
ఉన్నాయండి, మా దగ్గర ఉన్నాయి. సో ప్రభుత్వం వెనక్కి తీసుకుని మళ్ళీ ప్రభుత్వం స్టేట్మెంట్ ఇచ్చింది, అలాంటిది ఏం లేదు, అది పొరపాటు వచ్చినటువంటి వార్తా కథనం, దాన్ని మేము వెనక్కి తీసుకుంటున్నామని ప్రభుత్వమే చెప్పింది. ఈ వ్యక్తి ఇప్పుడు తర్వాత మూడో విషయం, ఇంకొక విషయం ఏంటంటే, మీకు ఎక్కడైతే ఫోన్ నెంబర్ మెన్షన్ చేశాడో ఆ ఫోన్ నెంబర్ పనిచేయట్లేదు. ఈ తర్వాత నాలుగో విషయం ఏంటంటే, ఇతను ఒక మతోన్మాదంగా హిందూ ఛానల్స్ కు సంబంధించిన వ్యక్తి, మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. హిందూ ఛానల్లో ఒకటి పెట్టుకొని కేడిఆర్ అనే ఒక ఛానల్లో కృష్ణ ధర్మ రక్షణ అనే ఛానల్కి సంబంధించి కలిసి ఇతను పనిచేస్తాడు. ఇతను ఒక మతపరమైనటువంటి వ్యక్తి, విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి ఛానల్ అది. ఆ వ్యక్తిని కూడా ఒక కేసులో పోలీసులు అరెస్ట్ చేశారు. ఇతను కూడా ఒక వ్యక్తి. సో కాబట్టి మేము చెప్పేది ఏంటంటే, ఈ విషయంలో మరి మీకు ఇచ్చిన ఫోన్ నెంబర్ పనిచేయటం లేదు. మీకు మెన్షన్ ఏ నెంబర్ అయితే ఫోన్ చేసి పెట్టారో ఆ నెంబర్ ఇప్పుడు సర్వీస్లో లేదు. తర్వాత నెల రోజులు దాటిపోయింది. తర్వాత ఇతని విషయంలోనే ప్రభుత్వం ఇతనికి మొట్టికాయలు కూడా వేసింది, కోర్టు మళ్ళీ మొట్టికాయలు వేసింది, మళ్ళీ దాన్ని వెనక్కి తీసుకుంది. కాబట్టి ఈ విషయం మీద మరి మీరు మాట్లాడి దీన్ని బ్యాక్ చేయండి. లేదంటే మేము మరి మా యొక్క ఆర్గనైజేషన్ నుండి మేము మా కోర్టు కింద సంప్రదించాల్సి వస్తుంది మరి.
మా ఉన్నతాధికారులను సంప్రదించి.
అవును సార్, ఇప్పుడు నేను అవును మిమ్మల్ని తప్పు పట్టట్లేదు సార్, మీ దృష్టికి తీసుకొస్తున్నాను విషయాన్ని, మీ దృష్టికి తీసుకొస్తున్నాను ఈ విషయాన్ని.
అన్నాను కాదులేండి.
మీరు మీ పై ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళండి, కలెక్టర్ గారికి సమాచారం చెప్పండి, లేదంటే కలెక్టర్ గారికి తెలియజేయండి, సార్ ఇలా జరుగుతుంది, ఆ వ్యక్తి ఇలాగా ఇచ్చి నెల రోజులు దాటిపోయింది, తర్వాత ఆ నంబర్ ఫోన్ వర్క్ చేయట్లేదు, ఎవడో దారిని పోయేవాడు వేసేసి మత కలహాలు సృష్టించడానికి, మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి లాగుంది. కానీ అతను పాలకొల్లు వ్యక్తికి తెనాలి ప్రాంతం, మంగళగిరి ప్రాంతం అతనికి ఏం సంబంధం అండి?
అదే
పాలకొల్లులో ఉండే వ్యక్తి వీధి అడ్రస్ అంత ఇచ్చాడు. అంటే ఇది కేవలం ఒక మతపరమైనటువంటి గొడవలు సృష్టించడానికే ఇది దారితీస్తుంది. కాబట్టి దయచేసి ప్రభుత్వ అధికారులు మీలాంటి వారంతా కూడా దీని గురించి ఆలోచించి దీన్ని స్టాప్ చేయించండి. ఇది మా హంబుల్ రిక్వెస్ట్ సార్.
అదే సరే సరే, భలే సార్ మాకు.
ఆల్రెడీ దీని మీద మేము ఈ రోజు వీడియో మాట్లాడాము, వీడియో కూడా వైరల్ అవుతుంది, వెళ్ళిపోతుంది ఆల్రెడీ.
Okay okay.
Social మీడియాలో ఒక వీడియో పెట్టేసాం. ఇది ప్రభుత్వం దృష్టి కూడా నేను పంపిస్తాను, ప్రభుత్వ పెద్దల దృష్టి కూడా తీసుకెళ్తాం దీన్ని. అయితే మీ వంతు ఏంటంటే అధికారులు మీ వైపు నుంచి కూడా నేను రిక్వెస్ట్, హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే మనం అంతా కలిసి ఉండాలి, మనం అన్నదమ్ముల్లా కలిసి ఉండాలి. మత కుల భేదాలు పెట్టేటువంటి వాళ్ళు మనం ఎట్టి పరిస్థితుల్లో సహించకూడదు. అది క్రిస్టియానిటీలో ఉన్నా, ఇస్లాంలో ఉన్నా, హిందుత్వంలో ఉన్నా, ఇంకో దాంట్లో ఉన్నా మనం సహించకూడదు.
ఇది నా అభిప్రాయం సార్.
మీరు కరెక్టే అండి, మీరు చెప్పింది నేను కాదన్నాను. మేమేంటంటే పర్పస్ ఎందుకు అని అడగడానికి కూడా మాకు ఆర్టీఐలో వీలు లేదు. అది అదే ఒకసారి మా అధికారులు నేను సంప్రదిస్తానండి.
మీరు ఈ విషయం రేజ్ చేయండి. ఆర్టీఐ యాక్ట్ కింద కావాలంటే ఆర్టీఐ యాక్ట్ కింద లాయర్ గారు పంపిస్తానన్నారు. దాని కిందకి ప్రైవేట్ సంస్థలు, ప్రైవేట్ వ్యక్తుల ఆర్టీఐ మీరు తీసుకోవడానికి వీల్లేదు. పౌరుడి గురించి లేకపోతే ఒక సంస్థ గురించి, ప్రైవేట్ సంస్థల గురించి మీరు ఆర్టీఐ ద్వారా ఒక గవర్నమెంట్ అధికారి కూడా తీసుకోవడానికి రూల్ లేదు. ఈ విషయాన్ని కూడా ప్రస్తావన చేయండి.
మేము ఇంతకుముందు మీకు గవర్నమెంట్ కూడా అడిగిందండి, మీకు మసీదులు ఉన్నాయా ఇవి ఉన్నాయా అన్నప్పుడు కూడా గవర్నమెంట్కి పంపించాం మేము.
అది తప్పు కాదండి, గవర్నమెంట్ అడుగుతుంది, అదేం తప్పు కాదు, దాని మీద తప్పు పట్టాం. ఇప్పుడు గవర్నమెంట్ రూల్ ప్రకారంగా ఒక జీవో పాస్ అయింది అనుకోండి, ఇప్పుడు మేము దాన్ని వ్యతిరేకించాం. ఇది పర్సనల్, ఒక పర్సనల్ వ్యక్తి పర్సనల్ గ్లడ్జితో అతను వేసినటువంటిది ఇది.
అదేనండి.
సో కాబట్టి ఇది నేను చెప్తున్నవన్నీ కూడా ఆధారాలతో చెప్తున్నానండి. ఇతని మీద ఆల్రెడీ నేను మీకు కావాలంటే ఈ మరి మీ పర్సనల్ నెంబర్ ఇస్తే ఇతని గురించిన డీటెయిల్స్, ఇంక ఇతను అంతకుముందు ఏం పోస్టులు పెడితే గవర్నమెంట్ ఏం చేసిందో అవి కూడా మీకు పంపిస్తాను కావాలంటే. సో కాబట్టి ఈ విషయాల్లో మీరు మీ పై డిపార్ట్మెంట్ వాళ్ళకి, మీరు హైయర్ అథారిటీస్కి తెలియచేయండి, లేదా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళండి ఈ విషయాన్ని.
ఓకే ఓకే
మేము మా ఆంధ్రాలో ఉన్నటువంటి పాస్టర్స్ అందరికి కూడా ఇది మేము పాస్ చేస్తున్నాం, మీరు ఇవ్వద్దు, నిరాకరించండి అని చెప్తున్నాము. సో ఇది కరెక్ట్ కాదని చెప్తున్నాము.
అదేలేండి.
కాబట్టి మీరు పంచాయతీ వెంటనే కొంచెం స్పందించేటట్లుగా చూడండి సార్. అంటే మాకు మా వాళ్ళందరూ ఫోన్లు చేస్తున్నారు మాకు.
ఓకే ఓకే అండి.
Thank you sir, thank you.
యేసు ప్రభుని అంగీకరించకపోతే ఆ వ్యక్తి ఖచ్చితంగా నిత్య నరకానికి వెళ్తాడు, according to the our holy Bible.
ఉమ్. యేసు ప్రభుని నమ్మితేనే జీవితాలు మారిపోతాయి అంతే.
మారిపోతాయి, బ్రతుకులు మారుతాయి.
నమ్మకపోతే నమ్మకపోతే.
నమ్మకపోతే బ్రతుకులు ఎన్నటికీ మారవు. నా బొట్టుడు ఎవడే కూర్చున్నారే, నేను ప్రధానమంత్రి రా, అందరూ కూడా నేను ప్రధానమంత్రి గౌరవించండి. మోదీ గారు అట్లా అంటాడా? ఆయన అనడు, ఎందుకని ఆయన రియల్. ఎవడరా అంది, నేను ప్రధానిని భారతదేశానికి అంటాడు ఆయన.
ఉమ్.
సేమ్ ఇదే గాడ్ విషయానికి వచ్చేటప్పుడు కూడా ఒరిజినల్ గాడ్ ఎవరు, రియల్ గాడ్ ఎవరు అంటే యేసు ప్రభు. అందుకని నేను తప్ప వేరొక దేవుడు లేడు అని చెప్పాడు.